Hi everyone, welcome back to Sri Sai tutorial. ఈరోజు వీడియోలో మనం టెట్కు ఎంత సమయం ఉండొచ్చు, టెట్ అనేది ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ పుస్తకాలను చదవాలి అనేటువంటి అంశాల గురించి క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కనీసం మీ ఒక్క మిత్రునికైనా షేర్ చేసి మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన కంటెంట్, అదేవిధంగా డైలీ క్వాలిటీ లైవ్ టెస్ట్ల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అందులో కనుక చూసుకుంటే మన యొక్క మొదటి అంశం వచ్చేసి టెట్కు ఎంత సమయం ఉండొచ్చు, టెట్ అనేది ఎప్పుడు ఉండేటువంటి అవకాశం ఉంది అని చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ చూసుకుంటే టెట్ అనేది నవంబరు లేదా డిసెంబర్లో ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూసుకుంటే డిఎస్సి టెట్ అంటేనే షాకింగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. మనకి ఇక్కడ చూసుకుంటే ఈ నియామక ప్రక్రియ 2018 డిఎస్సికి సంబంధించినటువంటి నియామక ప్రక్రియ అనేది కంప్లీట్ అవ్వగానే దానికి సంబంధించినటువంటి చర్యలు అనేటివి కొనసాగుతాయి అని మనకు విద్యాశాఖ మంత్రి గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి మనకు ఆ మేరకు గనక చూసుకుంటే అక్టోబర్లో వచ్చినప్పటికి కూడా మనం ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదేమైనప్పటికీ మనకి ఇక్కడ చూసుకుంటే ఓవరాల్గా మొత్తానికైతే 60 డేస్ అయితే మనకు ఖచ్చితంగా సమయం అనేది దొరుకుతుంది. కాబట్టి మీరు పెద్దగా టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మీరు ఇదివరకటే ఆల్రెడీ డిఎస్సి మరియు టెట్కి సంబంధించినటువంటి అన్ని అంశాలను సిలబస్ని కంప్లీట్ చేసుకొని ఉన్నారు. ఈ మధ్యలో లేట్ అవుతుందనేటువంటి ఒక భావన వల్ల ఏమైంది అంటే మీరు కొంత గ్యాప్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆల్రెడీ మీరు అన్ని అంశాలు నేర్చుకున్నవే కాబట్టి మీకు ఎక్కువ సమయం అనేది పట్టదు. కేవలం రివిజన్కు మాత్రమే మీకు ఈ సమయం సరిపోతుంది. కాబట్టి ఎక్కువగా చదవాల్సింది ఏమీ ఉండదు. కాబట్టి ఆల్రెడీ చదివారు కాబట్టి ఈ సమయం అనేది ఖచ్చితంగా సరిపోతుంది. మీరు 60 రోజులకు ఒక ప్లాన్ వేసుకోండి. 60 రోజుల యొక్క షెడ్యూల్ని వేసుకొని దానికి సంబంధించి మీరు ఖచ్చితంగా డైలీ 8 గంటల నుంచి 10 గంటల వరకు చదివేటువంటి ప్రయత్నం చేస్తే మీకు ఖచ్చితంగా సఫిషియెంట్గా మీకు ఈ సమయం అనేది సరిపోతుంది. చాలా రోజుల నుంచి మన ప్రీవియస్ వీడియోస్ కనుక మీకు చూస్తే తెలుస్తుంది, మిమ్మల్ని వార్న్ చేస్తూనే ఉన్నాను. ఖచ్చితంగా డిసెంబర్లో ఈ అంశము మనకు తెరపైకి రాకముందు నుంచే చెప్పడం జరుగుతుంది. డిసెంబర్లో మనకు టెట్ వచ్చేటువంటి అవకాశం ఉందని చాలాసార్లు చెప్పాను. కానీ మీరు లేట్ అవుతుంది అని కాస్త నిరాశపడి ఏం చేశారు అంటే ప్రిపరేషన్ని ఆపేయడం జరిగింది చాలామంది. కొంతమంది మాత్రం కంటిన్యూషన్లోనే ఉన్నారు, వారికి ఏం ప్రాబ్లం లేదు, మీకు కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు కూడా మొదలు పెట్టినా మనకు సమయం అనేది ఉంది. ఖచ్చితంగా షెడ్యూల్ చేసుకోవాలి, దానికి అనుగుణంగా ప్రిపేర్ అవ్వాలి. తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే రెండవ అంశం వచ్చేసి ఎలా ప్రిపేర్ అవ్వాలి.
ఇక్కడ చూసుకుంటే ఈ అంశాన్ని కనుక చూసుకుంటే మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే కనుక చూసుకుంటే మనకు దాదాపుగా మనకు ఒక 60 రోజుల షెడ్యూల్ని మనం వేసుకున్నాం అనుకోండి. ఆ 60 రోజుల షెడ్యూల్లో కనుక చూసుకుంటే మనకు కంటెంట్ మనకు 3rd to 8th వరకు మనం చదవాల్సి ఉంటుంది టెట్. కాబట్టి ఖచ్చితంగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలను నమిలి మింగేయాలండి. మనకు కవర్ పేజీలను కూడా వదలకూడదు. ఎందుకంటే కవర్ పేజీల నుంచి కూడా మనకు 1-2 ప్రశ్నలు అనేటివి తరచుగా వస్తూనే ఉంటాయి, గమనించాలి. ఇక్కడ చూసుకుంటే మనకు మెయిన్గా మీకు కంటెంట్కు సంబంధించినటువంటి అంశంలో మాత్రం ఎలాంటి మెటీరియల్ని యూజ్ చేయకండి. టెక్స్ట్ బుక్స్ మాత్రమే ప్రామాణికం కాబట్టి వాటి యొక్క అట్టలను కూడా వదలకుండా చదవడమే దీనికి ఒక మనకు నిదర్శనంగా మనము చెప్పుకోవచ్చు. ఆ విధంగా చదివితేనే మనకు ఏమవుతుంది అంటే ఖచ్చితంగా మార్క్స్ అనేటివి మిస్ అవ్వకుండా ఉంటాయి. ఇక్కడ మనకు జాగ్రత్తగా గమనిస్తే ఎస్సీఈఆర్టీ పుస్తకాలకు సంబంధించినటువంటి డౌట్ అనేది ఒకటి ఉంది. అది ఏంటంటే కొత్త పుస్తకాలు చదవాలా పాత పుస్తకాలు చదవాలా అనేటువంటి డౌట్ ఉంది. దానికి సంబంధించి మనం మూడో అంశంలో క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే ఈ 60 రోజులకు మీరు ఒక ప్లాన్ అనేది వేసుకోండి. దానిలో కనుక చూసుకుంటే మీకు కొంచెం టఫ్గా ఉన్నటువంటి అంశాలు అనేటివి ఉంటాయి. అవి ఏ విధంగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి మ్యాథ్స్ కష్టంగా ఉండొచ్చు, ఇంగ్లీష్ కష్టంగా ఉండొచ్చు. అలా కాకుండా ఉంటే ఇప్పుడు కొన్ని బట్టి బట్టే అంశాలు ఉండొచ్చు. ఇప్పుడు మనకి ఇక్కడ చూసుకుంటే కవి పరిచయాలండి. తెలుగులో చూసుకుంటే కవి పరిచయాలు ఉంటాయి. అవన్నీ గుర్తుపెట్టుకోవడం అనేది కష్టంగా ఉంటుంది కాబట్టి, దాని తర్వాత ఏది ఏ ప్రక్రియ అని గుర్తుపెట్టుకోవడం కష్టంగా ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించినటువంటి కోర్సు కానీ లేదంటే మీరు డైలీ మీ యొక్క రోజువారీ సిలబస్లో కనుక చూసుకుంటే మీ షెడ్యూల్లో కనుక ఉంటే ఆ రకమైనటువంటి అంశాలను మీరు జోడించుకోవాలి. అంటే రోజు ఒక గంట మ్యాథ్స్ ఖచ్చితంగా, అంటే ఎందుకంటే మీకు కష్టమైన సబ్జెక్ట్ కాబట్టి రోజు ఒక గంట ఇంగ్లీషు, ఇది కష్టమైనటువంటి సబ్జెక్ట్ కాబట్టి మీరు రోజువారీ షెడ్యూల్లో ఇది పెట్టుకున్నారనుకోండి, దానిపైన భయం అనేది పోతుంది. కొంతమంది నాకు రాదు అని ఆ సబ్జెక్ట్ని మొత్తానికే వదిలేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్ని చూస్తే నాన్ మ్యాథ్స్ వాళ్ళంతా కూడా దానికి భయపడి ఏం చేస్తారు అంటే దాన్ని వదిలేసి పక్కన పెట్టేస్తారు. అలా కాదండి, అన్ని సబ్జెక్టులను చదివితేనే మనకు 120 130 మార్కుల పైన వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి టెట్లో వచ్చేటువంటి ప్రతి మార్కు మనకు డిఎస్సిలో ఉన్నటువంటి జాబుకు చాలా దగ్గరగా చేస్తుంది. కాబట్టి మనకు ఎలాంటి నెగ్లెన్సీ అనేది ఈ సబ్జెక్టుల పైన చూపెట్టొద్దు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే ప్రతి సబ్జెక్టు మనకు చాలా ముఖ్యమైనదిగా మనం భావిస్తేనే మనకు టెట్లో మంచి స్కోర్ అనేది స్కోర్ చేయగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా అన్ని అంశాలను ప్రిపేర్ అవ్వాలి. మీ రోజువారీ షెడ్యూల్లో బట్టి బట్టే అంశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ తెలుగులో కవి పరిచయాలు, ఇంగ్లీష్లో ఆంటోనిమ్స్, సినోనిమ్స్, దాని తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే మ్యాథమెటిక్స్లో కొన్ని సూత్రాలు, ఈ రకంగా మనకు కొన్ని ఖచ్చితంగా బట్టి పట్టే అంశాలు అనేటివి ఉంటాయి. కొన్ని రోజులు చదవగానే అవి మర్చిపోతాం కాబట్టి వాటికి బండ గుర్తులో, కొండ గుర్తులో నిమోనిక్స్ అవి పెట్టుకొని మీరు ఆ రకంగా గుర్తుపెట్టుకోండి. మీరు రోజువారీ సిలబస్లో కూడా ఉండే విధంగా చూడండి.
తర్వాత అందరికీ ఉన్నటువంటి ఒక అయోమయంలో ఉన్నటువంటి సమస్య ఏంటి అంటే ఏ పుస్తకాలని చదవాలి, అసలు కొత్తవి చదవాలన్నా పాతవి చదవాలా? టెట్ అయితే వస్తుంది అంటున్నారు కానీ సిలబస్ పైన మార్పులు అనేటివి కూడా ఉంటున్నాయి అంటున్నారు కానీ అసలు ఏవి కొత్త పుస్తకాలు చదవాలన్నా లేదంటే పాత పుస్తకాలు చదవాలని చాలా అయోమయంలో అభ్యర్థులు అనేవాళ్ళు ఉండడం జరిగింది. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే మనం ఒక సాధ్యాసాధ్యాలను మనము మాట్లాడుకుంటే కనుక ఇక్కడ చూసుకుంటే కొత్త పుస్తకాలు చదవాలా పాత పుస్తకాలు చదవాలి అంటే నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఖచ్చితంగా పాత పుస్తకాలనే చదవాలి. ఎందుకు అంటే కనుక చూసుకుంటే ఇది నా అభిప్రాయం మాత్రమే, మీకు ఓకే అనిపిస్తే ఫాలో అవ్వండి, లేదంటే మీకు నచ్చినట్లుగా ఫాలో అవ్వండి. ఇక్కడ చూసుకుంటే పాత పుస్తకాలే చదవాలని నేను ఎందుకంటున్నానంటే మనకు అకాడమిక్ ఇయర్లో కనుక చూసుకుంటే మనకు విద్యా సంవత్సరంలో కనుక రన్ అయితే మాత్రం ఆ పుస్తకాల నుంచి ఇచ్చేటువంటి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనకి ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు సెమిస్టర్ విధానంలో మనకు ఈ రకమైనటువంటి పుస్తకాలు అనేటివి రావడం జరిగింది, కొత్త పుస్తకాలు. అందులో కనుక చూసుకుంటే మొదటి సెమిస్టర్ 3 నెలలకు సంబంధించినటువంటి పుస్తకాలు అనేటివి రావడం జరిగింది. అవి వచ్చినప్పటికీ ఫుల్ ఫ్లెడ్జ్గా మనకు స్కూళ్ళల్లోకి ఇంకా చేరనే లేదు. అంతేకాకుండా 1 నుంచి 8వ తరగతికి సంబంధించినటువంటి విద్యార్థులందరూ కూడా ఇంట్లోనే ఉండి వాళ్ళ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకోవాలని ఆల్రెడీ చెప్పడం జరిగింది. కాబట్టి 1 నుంచి 8వ తరగతికి సంబంధించినటువంటి విద్యార్థులకు బోధన అనేది జరగడం లేదు. స్కూళ్ళలోకి కొంతమేరకే పుస్తకాలు అనేటివి చేరాయి, పూర్తిగా చేరలేదు. కాబట్టి ఇవి ఇచ్చేటువంటి అవకాశాలు అనేటివి చాలా తక్కువ అండి. ఖచ్చితంగా పాత సిలబస్ నుంచే ఇస్తారు. ఇక్కడ చూసుకుంటే సెమిస్టర్ అంటే కొన్ని అంటే ఒక ముఖ్య ఉంది మనకు 3 సెమిస్టర్ల విధానంగా మనకు విభజించడం జరిగింది. కాబట్టి 3 నెలలకు సంబంధించిన ఒక సెమిస్టర్ పుస్తకాలే మనకు వచ్చాయి. ఆ పూర్తి సిలబస్ నుంచి మనకు రాలేదు కాబట్టి, పూర్తి సిలబస్కి సంబంధించినటువంటి పుస్తకాలు రాలేదు కాబట్టి అందులో నుంచి ఇచ్చేటువంటి అవకాశం ఉండదు అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూసుకుంటే మీకు ఇంకేమైనా అనిపించింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆల్రెడీ పాత కంటెంట్ని మొత్తం చదివాను, నాకు ఇంకా కొంత భయం ఏముందంటే ఒకవేళ కనుక కొత్త సిలబస్ నుంచి ఇస్తే నాకు ఇబ్బంది అవుతుంది అనిపిస్తే గిట మనకి ఎక్కువగా లేవు కాబట్టి ఓన్లీ ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించినటువంటి పుస్తకాలే రిలీజ్ అయ్యాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. 1వ తరగతి నుంచి 6వ తరగతి వరకే కాబట్టి మీరు ఒక వారం రోజులు కూర్చుంటే ఒక్కొక్క బుక్కుని కంప్లీట్ చేసేసుకోవచ్చండి. ఎలాంటి డైలమా అనేది మీకు ఉంటుంది కాబట్టి ఆ రకంగా చేసేటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి ఖచ్చితంగా సిలబస్ అనేది పాతదే ఉంటుంది. మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే కనుక వస్తుంది అనేటువంటి ఇబ్బంది మీకు ఏమైనా కలిగితే కనుక ఆ రకమైనటువంటి అభిప్రాయం మీకు ఉంటే కనుక వాటిని కూడా చదవండి. ఎందుకంటే ఒకసారి చూసుకుంటే మీకు డౌట్ అనేది క్లియర్గా తీరిపోతుందండి. మనకు ఉన్నటువంటి వాస్తవం అయితే ఇది. ఇంకా పుస్తకాలు పూర్తి స్థాయిలో చేరలేదు, అంటే మొత్తం సెమిస్టర్లకు సంబంధించినటువంటి పుస్తకాలు రాలేదు. అవి ముఖ్యంగా అకాడమిక్ ఇయర్లో మనకు రన్ అవ్వలేదు కాబట్టి మనకు ఉండే అటువంటి అవకాశం లేదు. పాత పుస్తకాల నుంచి మాత్రమే మనకు సిలబస్ అనేది ఉంటుంది కాబట్టి మీరు దానికి సంబంధించినటువంటి టెన్షన్ అనేది పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. దాని తర్వాత సిలబస్లో మార్పులు జరుగుతాయా అని కూడా చాలామందికి ఆ రకమైనటువంటి డౌట్ కూడా ఉంది. దానికి సంబంధించి కూడా మీరు ఏ టెన్షన్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. మనకి ఇక్కడ చూసుకుంటే ఆల్రెడీ మనకు ఉన్నటువంటి విధానంలోనే టెట్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఏదైనా మార్పు కనుక జరిగితే ఒక్కరోజే అందరికీ ఒకే పేపర్ ఉండే విధంగా మనకు టెట్ అనేది నిర్వహించేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నార్మలైజేషన్ ఇలాంటి సమస్యలు అనేటివి రాకుండా ఉండడానికి, ఒకరోజు టఫ్ ఒకరోజు ఈజీగా పేపర్ అనేది రాకుండా ఉండడానికి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకే రోజున టెట్ అనేది నిర్వహించేటువంటి అవకాశం అనేది ఉంది. అలా కాకుండా మనకి ఇక్కడ చూసుకుంటే సిలబస్లో మార్పులు కనుక చూసుకుంటే ఆల్రెడీ సైకాలజీ, బీఎడ్, డిఎడ్కి సంబంధించినటువంటి కొత్త పుస్తకాలు ఉన్నాయి కాబట్టి వాటి నుంచి ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఆల్రెడీ అకాడమిక్ ఇయర్లో అవి రన్ అయ్యాయి కాబట్టి. దాని తర్వాత మనకి కొత్త పుస్తకాలు అయితే వచ్చేటువంటి అవకాశం లేదు దాని నుంచి సిలబస్ అనేది. దాని తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే మనకి ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏంటి అంటే ప్రస్తుతం ఉన్నదాని గురించి మనం ఆలోచించాలి. సిలబస్ మారుతుందా, ఏమైనా యాడ్ చేస్తారా, అవన్నీ మనకు అవసరం లేదండి. ప్రస్తుతం మనకు ఉన్నది ఏంటండి, టైం అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి ఇవన్నింటినీ, ఈ దిమ్మ తిరిగే న్యూస్లు ఇవన్నిటిని మీరు ఏం చేస్తారంటే చాలా ఎంకరేజ్ చేస్తారు. చాలా కష్టపడి వీడియో చేసేవారిని ఏం చేస్తారంటే చూడరు, పట్టించుకోరు. కానీ ఆ రకమైనటువంటి మీరు ఆ ఫీలింగ్ అనేది దిమ్మ తిరిగే న్యూస్ ఆ రకంగా పెట్టుకున్న ఆ థంబ్నైల్స్ అనేటివి క్రియేట్ చేసి పెట్టడం ద్వారా మీరు చూసిన తర్వాత మీకు వచ్చిన లాభం ఏంటండి, ఏదో ఏదో చెప్తారు, మీరు టెన్షన్ పడుతూ ఉంటారు. కాబట్టి జెన్యున్గా మీకు న్యూస్ అనేది అందించే వారిని, దాని తర్వాత మీకు యూస్ఫుల్గా ఉండే కంటెంట్ని మీకు అందించే వారిని ప్రోత్సహించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చూస్తూనే ఉన్నాము, చాలా కష్టపడి మీకోసం కంటెంట్ అందించే వారికి మీకు మీ తరఫు నుంచి ప్రోత్సాహం అనేది లభించడం లేదు కాబట్టి వాళ్ళు వీడియోస్ చేయడం అనేది ఆపేస్తున్నారు. అర్థమైంది కదా? కాబట్టి మీరు కూడా మీకు జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్లకు సపోర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా అతి త్వరలో మీకు డైలీ టెస్ట్లకు సంబంధించినటువంటి షెడ్యూల్, అదేవిధంగా మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి కంటెంట్ అనేది చేయడం జరుగుతుంది. దాని తర్వాత మీరు ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా 60 డేస్కు సంబంధించినటువంటి ప్రిపరేషన్ ప్లాన్ని కూడా మీకు రేపు లేదా ఎల్లుండి అతి త్వరలో మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. Okay friends, bye, take care, జై హింద్.